సో నిన్నటి ఎపిసోడ్ చూసిన తర్వాత నేను మెయిన్గా రెండు టాపిక్స్ గురించి మాట్లాడాలి. ఒకటేమో సుమన్ శెట్టి గేమ్ గురించి, అండ్ ఇంకొకటి సంజన ఏదైతే పోపు ఇంకా అదంతా టాపిక్ ఉంది కదా దాని గురించి. సో మన చిన్నగా ఈ నిన్నటి ఎపిసోడ్ గురించి అంతా కూడా మాట్లాడదాం. ఫస్ట్ ఫస్ట్ మెయిన్గా మాట్లాడాల్సింది అయితే మాత్రం సుమన్ శెట్టి గురించి. ఎందుకంటే తన గేమ్ చాలా ఇంప్రూవ్ అయింది. ఎవరైతే తనని సింపతితో ఇంకా ఈ త్రీ వీక్స్ బిగ్ బాస్లో ఉంటున్నాడు, లేదంటే కొంచెం ఓల్డ్ కమెడియన్ కాబట్టి చాలా వరకు సింపతి వర్కౌట్ అవుతుంది, జనాలు తన గురించి ఏదో కామెడీ ఎక్స్పెక్ట్ చేసి తనని ఇంకా ఓట్ చేస్తూ బిగ్ బాస్ హౌస్లో ఉంటున్నారు అని చెప్పి ఎవరైతే అంటున్నారో వాళ్ళందరికీ ఈ సుమన్ శెట్టి ఇప్పుడు ఆడేటువంటి గేమ్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా వాళ్ళకి ఆన్సర్ ఇస్తుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే so first week second week అంటే గేమ్ ఆడని వాళ్ళని ఎలిమినేట్ చేశారు. అప్పుడు మీరు ఫస్ట్ వీక్లో సింపతి ఏమైనా వర్కౌట్ అయింది అని అంటే అది ఫస్ట్ వీక్ వరకే ఉంటుందండి. తర్వాత సెకండ్ థర్డ్ వీక్లు ఈ సింపతిలు ఇవన్నీ ఏం వర్కౌట్ కావు. గేమ్ ఎవరైతే ఆడుతున్నారో వాళ్ళకి మాత్రమే జనాలు ఓట్ చేస్తారు. ఎవరైతే ఎంటర్టైన్ చేస్తున్నారో వాళ్ళని మాత్రమే హౌస్లో ఉండేలా జనాలు ఓట్ చేస్తారన్నమాట. ఈ సింపతి అవన్నీ ఇంకా సిల్లీ థింగ్స్ అవన్నీ అవన్నీ పక్కన పెట్టేసడం బెటర్. ఇంకా ఈ సుమన్ శెట్టి గేమ్ గురించి వస్తే నిన్న రెండు టాస్క్లలో ఫస్ట్ టాస్క్ చూసుకున్నట్టయితే దివ్య ఇంకా సుమన్ శెట్టి ఆడారు. దివ్య సుమన్ శెట్టి ఇద్దరు కలిసి ఆడినందుకే వాళ్ళు టాస్క్ విన్ అయ్యారు, ఇమ్యూనిటీ బూస్ట్ అయింది వాళ్ళకి అని చెప్పొచ్చు. అండ్ ఆ టాస్క్లో సుమన్ శెట్టి ఎంత బాగా ఆడాడంటే ఆ బాక్సెస్ అన్నీ ఒక్కొక్కటి క్రాక్ చేస్తూ పైన ఉన్న స్టార్స్ని తీసుకొని వచ్చి వీళ్ళు పిక్ చేసుకోవాలన్నమాట ఆ స్టార్స్ని. సో అదైతే గేమ్. ఫస్ట్ ఈ దివ్య అవన్నీ క్రాక్ చేస్తూ ఉంటే సుమన్ శెట్టి డైరెక్ట్ పైకి వెళ్ళి ఆ స్టార్స్ తీసుకొని వచ్చి వీళ్ళ బాస్కెట్ ఏదైతే ఉందో దాంట్లో పెట్టి అట్లా సుమన్ శెట్టి వల్లనే గెలిచిందని చెప్పుకోవచ్చు. ఒక సిక్స్టీ పర్సెంట్ సుమన్ శెట్టి చేస్తే ఫార్టీ పర్సెంట్ ఆబ్వియస్లీ దివ్య కూడా కోఆపరేట్ చేసింది, ఆమె కూడా బాగా ఆడింది గేమ్. సో వాళ్ళు గెలిచారు. అండ్ దాని తర్వాత సెకండ్ టాస్క్ విషయానికి వస్తే మాత్రం అక్కడ ఇంకా ఈ గేమ్ ఆడాల్సింది వీళ్ళు కాదన్నమాట, కంటెస్టెంట్స్ కాదు, ఆపోజిట్ నుండి వాళ్ళు వచ్చి ఒక రూట్ ఉంటుందన్నమాట. చిన్న చిన్న స్టెప్స్, ఒక త్రీ స్టెప్స్ ఉంటాయి. ఒక త్రీ మెంబర్స్ వచ్చి ఎవరైతే ఈ సెకండ్ టాస్క్లో ఎవరికి ఇమ్యూనిటీ దక్కాలో వాళ్ళకి ఆ స్టెప్స్ వాళ్ళు ఇస్తే వాళ్ళు ఆ వంతెన ఏదైతే ఉందో అది క్రాస్ చేసి వస్తే అప్పుడు వాళ్ళకి ఇమ్యూనిటీ దక్కుతుందన్నమాట. సో ఇమాన్యుయల్ ఇంకా శ్రీజ అండ్ భరణి వీళ్ళు ముగ్గురు కూడా వచ్చి ఈ వీళ్ళకి ఫస్ట్ సుమన్ శెట్టికి ఇంకా తనుజకి వీళ్ళిద్దరికి సపోర్ట్ చేశారు. వీళ్ళిద్దరికి సపోర్ట్ చేసి ఆ వంతెన ఏదైతే ఉందో అది క్రాస్ అయ్యేలాగా వాళ్ళకి హెల్ప్ చేశారన్నమాట. వాళ్ళకు కూడా ఎందుకు చేశారంటే ఆల్రెడీ ఫ్లోరాకి సెకండ్ వీక్లో ఇమ్యూనిటీ ఉంది. సో మళ్ళీ థర్డ్ వీక్ ఇస్తే కంటిన్యూస్గా ఇద్దరికి ఇమ్యూనిటీ వస్తుంది కాబట్టి ఫ్లోరాకి ఇవ్వలేదు. అండ్ ఇంకా మిగిలింది ఎవరంటే దివ్య. దివ్య ఆల్రెడీ వచ్చిందే ఫోర్త్ వీక్లోకి ఎంటర్ అయింది. అండ్ ఆవిడకి ఎలిమినేషన్ అప్పుడు కూడా ఏంటంటే ఆమెకి ఎలిమినేట్ చేయాల్సిన ఆప్షన్ అనేది వేరే కంటెస్టెంట్స్కి ఇవ్వలేదు బిగ్ బాస్. ఎందుకంటే ఇప్పుడే ఆవిడ బిగ్ బాస్ హౌస్లోకి ఎంటర్ అయింది. ఫస్ట్ వీక్ ఎలిమినేషన్స్ ఆవిడని పెట్టకూడదు అని చెప్పి ఆవిడని పెట్టలేదు అనమాట. సో అందుకని చెప్పి వీళ్ళు ముగ్గురు కూడా మంచిగా ఆలోచించి గేమ్ వీళ్ళు Tanuja అండ్ సుమన్ శెట్టి గేమ్ బాగా ఆడుతున్నారని చెప్పి వాళ్ళు హౌస్లో ఇంకా ఇట్లనే కొనసాగాలని చెప్పి వాళ్ళిద్దరికైతే ఇమ్యూనిటీ ఇచ్చి వాళ్ళిద్దరికి ఈ వీక్ ఇమ్యూనిటీ ఇచ్చారు. అండ్ ఈరోజు I think ఈరోజు ఎలిమినేషన్స్ జరుగుతాయి. ఒక్కొక్కరు ఒక్కొక్కరిని రీజన్స్ తోటి ఈరోజు నామినేట్ చేస్తారు. అది మనం ఈరోజు చూడొచ్చు. అండ్ ఇంకా సంజన గురించి వస్తే డైలీ ఈడ గురించి ఒక టాపిక్ చెప్పకుండా ఉండలేకపోతున్నాం. ఎందుకంటే ఆవిడ ఏదో ఒకటి ఏదో ఒకటి ఏదో ఒకటి చేస్తూ, దొంగతనం చేస్తూ, అరుస్తూ, గొడవ పెట్టుకుంటూ, లేదంటే ఏదో ఒక ఫన్ చేస్తూ, ఏదో ఒక రకంగా రివ్యూ ఇచ్చే వాళ్ళ నోట్లో కానీ లేదంటే జనాల మైండ్లో కానీ ఖచ్చితంగా ఉంటుంది ఆమె. మరి అది ఆమె గేమ్ ప్లేనా లేదంటే ఆమెని బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళే ముందు వాళ్ళ పిఆర్ టీం కానీ ఇంకెవరైనా ట్యూన్ చేసి పంపారా అనేది తెలీదు. ఏదో ఒక టాపిక్ తోటి పక్కా వస్తుందండి. ఏంటంటే అది పోపు అనే ఒక చిన్న ఇష్యూ తోటి సీజన్ మొత్తం లాగేసింది. అండ్ స్టార్టింగ్ మనం వీక్ స్టార్టింగ్లో చూసుకుంటే కూడా, బిగ్ బాస్ సీజన్ స్టార్టింగ్లో చూసుకుంటే కూడా సేమ్ ఎగ్గు దొంగతనం చేసి ఎపిసోడ్ మొత్తం లాగేసింది. అది గేమ్ ప్లే అంటే ఉంది, బాగానే ఉంది, కంటెంట్ లాగుతుంది. కానీ ఏంటంటే జనాలు చూసే వాళ్ళకి కొంచెం చిరాకు వస్తుంది తప్పకుండా. అండ్ కొంతమందికి మాత్రమే, నేను అందరికి చెప్పట్లేదు, కొంతమందికి చిరాకు వస్తుంది. ఏంటంటే ఎవరైనా ఒక పని చేస్తే రెండు మూడు సార్లు చూస్తారు, తర్వాత చిరాకు వచ్చి వదిలేస్తారు. నేను ఇది సేమ్ ఇవే మాటలు రీసెంట్ రివ్యూస్లో కూడా చెప్పిన. సో ఏంటంటే ఎవరైనా ఒక పని ఒకటి రెండు సార్లు మూడు సార్లు చేసినప్పుడు మాత్రమే అది బాగా అనిపిస్తుంది. సో ఇంకోసారి మంచిగా అనిపించదు. సో ఇది నా ఒపీనియన్ అన్నమాట. అండ్ తను ఏడ్ చేసింది, నాకు షుగర్ కావాలి, నేను షుగర్ కావాలంటే కూడా నేను అడుక్కోవాలా, నేను మీ దగ్గర భిక్షం ఎత్తుకోవాలా, కనీసం ఫుడ్ తినడానికి కూడా మాకు అలో లేదా అన్న వేలో ఆవిడ మాట్లాడుతూ ఏడుస్తుంది. ఏడ్చేసి పోయి బెడ్లో కూర్చొని ఏడ్చుకుంటూ, నేను ఏంటి ఇప్పుడు షుగర్ కావాలంటే మిమ్మల్ని అడుక్కోవాలా, నేను భిక్షం ఎత్తుకోవాలా మీ దగ్గర అని చెప్పానంటే, captain Pawan Pawan hundred percent game జెన్యున్గా క్లియర్గా నీట్గా ఆడుతున్నాడు. ఎందుకంటే అతనికి అర్థమైపోయింది, నేను ఎవరికో ఫేవర్గా ఉంటేనో లేకుంటే ఈ వీళ్ళకు వీళ్ళతో ఉండి నేను వాళ్ళకి ఫేవర్ చేస్తేనేమో, ఫేర్ ఫేర్ గేమ్ ఆడకపోతే నన్ను జనాలు చూస్తూ ఉన్నారు, నన్ను బయటికి పంపించేస్తారు అని చెప్పి పవన్కి అర్థమైంది. అందుకోసం అని చెప్పి ఏం చేశాడు, చాలా జెంటిల్గా జెంటిల్మెన్ లాగా ఏం చేసిందంటే <clears throat> Sanjana వచ్చి కంప్లైంట్ చేసింది అన్నమాట. తనుజ నాకు ఫుడ్ మానిటర్గా ఉండడం నచ్చట్లేదు, నేను షుగర్ అడిగినప్పుడు కానీ లేదంటే ఏదైనా పోపు వేయమన్నప్పుడు కానీ టిఫిన్స్లోకి అని అట్లా ఏమన్నప్పుడు తను చిరాగ్గా ఏంటి వేసుకోండి పోపు వేసుకోండి అట్లా ఇట్లా అని చిరాకు పడుతుంది, ఫుడ్ మానిటర్ ఆవిడ వద్దు అని చెప్పి బర్నీ అయితే పెట్టండి ఫుడ్ మానిటర్ అంటే పవన్ చాలా తెలివిగా ఏం చేశాడంటే, ఆవిడ ఒక తప్పు చేసిందని మీరు అంటున్నారు కదా, సేమ్ అదే ప్లేస్లో మీరు ఉండండి, ఎవరెవరు ఏం చేస్తున్నారో మీకు కూడా అర్థమవుతుంది అని చెప్పి ఫుడ్ మానిటర్ బ్యాడ్జ్ తీసుకొచ్చి సంజనాకి పెట్టాడు అన్నమాట. నాకు భలే అనిపించింది, ఎందుకంటే అపోజిట్ వాళ్ళని అంటున్నప్పుడు వాళ్ళ పొజిషన్లో ఉన్నారు కదా, సేమ్ ఆ పొజిషన్లో నువ్వు ఉంటే వేరే వాళ్ళు అంటే మీకు అర్థమైంది అప్పుడు. సో అట్లా అని చెప్పి ఆ ఫుడ్ మానిటర్ బ్యాడ్జ్ అది ఏదైతే ఉందో అది సంజనాకి ఇచ్చాడన్నమాట. సో ఇది మొత్తంగా నిన్న అయితే ఈ టాస్క్ల పైన అలాగే నిన్నటి ఎపిసోడ్ పైన మనం మాట్లాడుకున్నాం. అండ్ ఈ నిన్నటి ఎపిసోడ్లో మీరు ఎలా అనిపించింది మీకు నిన్నటి ఎపిసోడ్లో అని కామెంట్ చేయండి. అండ్ మీరు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారని కూడా కామెంట్ చేయండి. తప్పకుండా మీ ఓట్ ఎవరికి అనేది కూడా జియో హాట్స్టార్కి వెళ్ళి నామినేషన్స్ అయిన తర్వాత మీ ఓట్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి our channel. Thank you.